Hi, welcome to my channel. ఈరోజు నేను టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నువ్వులు, వెల్లుల్లిపాయలు ఇవి తీసుకొని ఇలా మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో మనం ఇప్పుడు నువ్వులు వేయించుకోవాలన్నమాట. టూ స్పూన్స్ నువ్వులు అయితే సరిపోతాయి. ఇవి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇవి ఎక్కువగా వేయించుకోకూడదు, చేదెక్కిపోతాయి అన్నమాట. సో అందుకోసం చాలా తక్కువ ఫ్లేమ్లో మనం వీటిని వేయించుకోవాలన్నమాట. త్వరగా మాడకుండా ఉంటాయి. ఇలా చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకోవాలన్నమాట. సో ఇవి వేగిపోయాయి. వీటిని చల్లార్చుకొని పక్కన పెట్టేసుకొని వీటిని మిక్సీ జార్లోకి మనం ఇప్పుడు తీసేసుకుందాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసుకుందాము. ఇవి కొద్దిగా చల్లార్చుకోవాలన్నమాట. ఇవి చల్లారి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసేసుకుందాము. ఇవి కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే ఇవి ఎగరకుండా ఉంటాయి, లేదంటే మనం పేలుతాయి అన్నమాట ఇవి పచ్చిమిర్చి. అలాగే వేసేసుకుంటే, అందుకే ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో వీటిని ఎక్కువగా మాడేటట్టుగా మనం వేయించుకోకుండా మీడియంగా మనం వేయించుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. సో ఇలా చూస్తున్నారు కదా, ఇంకొద్దిగా మనం ఒక్క 5 మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ కారం అనేది మనం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి కొద్దిగా కారము ఎక్కువ తక్కువ ఉంటాయి కాబట్టి ఆ కారానికి తగ్గట్టుగా మనం ఎంత వేసుకోవాలనేది సరి చూసుకుంటూ మనం ఈ కారం రుబ్బిన తర్వాత ఆ టేస్ట్కి తగ్గట్టుగా మనం కారం యూజ్ చేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా దోరగా వేగిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు అదే ప్యాన్లో వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా వేయించుకుందాము. ఇలా పచ్చిగా ఉన్న వేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా ఆయిల్లో వేగినట్లయితే ఇంకా బాగుంటాయి అన్నమాట. సో అందుకోసం మనం వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15 వరకు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మన పచ్చడి క్వాంటిటీని బట్టి ఈ వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుందన్నమాట వెల్లుల్లి రెబ్బలతో. సో చూస్తున్నారు కదా, ఇలా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఈ ఆయిల్లో వేసేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇలా టమాటా ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పుకున్న తర్వాత ఇందులో కొద్దిగా మీ ఇష్టం సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు. కాకపోతే ఏంటంటే మనం సాల్ట్ వేసుకోవడం వల్ల ఇందులో వాటర్ అనేది వస్తుంది. సో అందుకోసం మీరు లూజ్గా కావాలనుకుంటే సాల్ట్ వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొత్తిమీర తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకుందాం. మూత తీసి చూస్తే చూడండి ఇలా ఉడికిపోయాయి. ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. వీటిని ఇప్పుడు చల్లార్చుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. ఈ టమాటా ముక్కల్ని ఇప్పుడు మనం చల్లార్చుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. నువ్వులు వేయించుకున్నాం కదా, దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇలా ఈ పౌడర్ని అంతా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మరొక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా పేస్ట్ లాగా భలే బరక బరకగా ఇలా పేస్ట్ చేసుకోవాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఉడకబెట్టుకున్న ఈ టమాటా ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని మనం ఎక్కువగా ఉడికించుకోకుండా మీడియంగా ఉడికించుకుంటే సరిపోతుంది. పుల్ల పుల్లగా భలే టేస్ట్గా ఉంటుందన్నమాట టమాటా పచ్చడి. సో ఇలా టమాటా ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి తిప్పితే సరిపోతుంది. ఎందుకంటే చాలా ఉడికిపోయాయి కాబట్టి మనం వీటిని ఒక్కసారి తిప్పితే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం దీనికి తగ్గట్టుగా పచ్చికారం తీసుకోవాలి. చూడండి, ఇక్కడ కారం ఎక్కువగా ఉంది కాబట్టి నేను కొద్దిగానే వేస్తున్నాను. తర్వాత నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పి చూస్తే ఇలా చూడండి, ఇలా రెడీ అయిపోయింది పచ్చడి. ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మూత పెట్టి మిక్సీ చేసుకుంటే పచ్చడి రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదా, ఇలా అనమాట పచ్చడి అంతా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీ టమాటో పచ్చడి వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇందులో మనం ముందుగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా వేగేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అంతా ఇందులో వేసేసుకోవాలి.
అంతే, గుమగుమలాడే టమాటో పచ్చడి రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please subscribe. Thank you. Thanks for watching. Bye bye.